వీర జవాన్లకు నివాళిగా గాజువాకలో పొడవాటి జాతీయ పతాకంతో ర్యాలీ నిర్వహించారు. దేశ సేవలో ప్రాణాలను అర్పించిన అమరవీర సైనికులకు ఘన నివాళి అర్పిస్తూ ఫిబ్రవరి పద్నాలుగును బ్లాక్ డేగా నిర్వహిస్తూ జయ భారత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో I stand for the nation అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొని అమర జవాన్లకు నివాళులర్పించారు. ముఖ్య అతిథిగా కార్గిల్ యుద్ధంలో తన చేయిని కోల్పోయిన జవాన్ శుభాన్ షేక్ హాజరయ్యి పతాకాన్ని ఆవిష్కరించారు. దేశ సేవలో ప్రాణాలను అర్పించిన అమరవీర సైనికుల పట్ల గౌరవం, కృతజ్ఞత మన ప్రతి ఒక్కరిలో ఉండాలని అన్నారు. వారి త్యాగం వలనే మనం ఈరోజు స్వేచ్ఛగా జీవిస్తున్నామని అన్నారు.
చాలా విచారకరమైన రోజు ఈరోజు. సైనికులు వాళ్ళ వాళ్ళ సర్వదినాల గురించి సెలవు ముగించుకుంటూ జమ్మూ శ్రీనగర్ కాన్వాయ్ వెళ్తుండగా ఒక మానవ బొమ్మ కారులో వచ్చి ఐఈడీ పెట్టి, అంటే ప- చాలా పెద్ద విస్ఫోటం సృష్టించి ఒక నలభై మంది ముష్కరుల వల్ల నలభై మంది ప్రాణాలు కోల్పోయారు ఈ సిఆర్పి జవాన్లు. దీన్ని గుర్తు చేసుకుంటూ ఈ రోజు మనకి మన I- I- stand గారు శ్రీ ఆదిల్ గారు, జయభారత్ అసోసియేషన్ వారికి నేను చాలా హృదయపూర్వకంగా నా నమస్కరిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళని స్మరిస్తూ, అంటే ఇప్పుడు క- కనీసం ఒక ఐదు సంవత్సరాలు అవుతుంది వాళ్ళు మన నుంచి దూరమైన సైనికులు. కానీ వాళ్ళు గుర్తు చేసుకుంటే ప్రతి సంవత్సరం ఈ విధంగా ఆ, చే- చేయడం అనేది, వాళ్ళని మనం తలుచుకోవడం అనేది, వాళ్ళు మన గుండెల్లో పెట్టుకొని పూజలు చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నిజంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి అందరికీ, ఈ కార్యక్రమం జరిగిన అందరికీ నాకు హృదయపూర్వక నమస్కారం.
Our tributes to all the fallen soldiers at Pulwama several years ago on February fourteenth. The government has declared this as a black day, and ever since we, the Jai Bharat Association and I Stand for Nation in Gajuwaka, have been conducting this program, a tribute, our tributes to the martyrs. And why are we doing this so regularly is we want to create an awareness in the general public about the army and the, the army men, the service that they do to us to keep us happy inland. They patrol the borders, they lose their limbs in wars, they lose their lives in wars. And what have we given for them? Have we given any respect for them? Have we? This is an anguish of every army man. Here I can watch Sheikh Subhan, who has lost uh, a limb in the war, Kargil war, and on the, on the right side of me, a man who still has a bullet in his body. They gave all their lives, they gave everything for the nation. And today, All the people, the bystanders, they just walk as if it is we are it, as if it is a function that we are doing for ourselves. No, this is we are creating an awareness in the general public. You have to change. When a celebrity comes, you flock in thousands and thousands in such a way that even people get killed in stampedes. And when such people come, real heroes in life, these are not real heroes, they are real heroes of life. And what are we giving back them, giving back to them and to the society? This, I requested all the young Gen, Gen Z to think over, to, to be a part of the nation, to keep self aside and think for the nation first. So I requested all the young generation here who have come today in such a large numbers from different colleges, I requested them to curb out, root out the evils in the society and root out corruption, et cetera, and always pay some time and space for the nation. Thank you.
జై భారత్, వందే మాతరం అండి. ఈరోజు February fourteenth two thousand nineteen చాలా విషాదమైన రోజు. ఆ రోజు ఏంటంటే ఒక నలభై నాలుగు మంది జవాన్లు ప్రాణాలు కోల్పోయిన విషాదమైన దినం. ఈ రోజుకి కరెక్ట్గా పది సంవత్సరాలు అవుతుంది. పది సంవత్సరాలు ఒక సైనికుల్ని పోగొట్టుకోవాల్సింది అంత దౌర్భాగ్యం ఏం పట్టిందండి మన భారతదేశానికి? నలభై నాలుగు మంది నలభై నాలుగు మంది జవాన్లు, చాలా విషాదం, అసలు తట్టుకోలేని బాధ. మేము ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ జై భారత్ association, I stand for the nation, మేము ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క బాధని ఏ ఏ విధంగా మింగుకుంటున్నామంటే, మేము ఫ్లాగ్ హోస్టింగ్ చేసుకొని ఇది అవేర్నెస్ ప్రతి మూలకి, ప్రతి జిల్లాకి, ప్రతి రాష్ట్రానికి, మన దేశంలో నలుమూలలకి కూడా చేరాలని చెప్పి ఒక ఆశతో మేము నలభై నాలుగు మంది జవాన్లకి ప్రతి సంవత్సరం కూడా ఒక బ్లాక్ డే, ఈ రోజు వ్యాలంటైన్స్ డే వద్దు, సైనికులే ముద్దు అనే నిదా నినాదంతో మేము జాతీయ జెండాను మేము ఈ ర్యాలీ చేస్తూ ఈ రోజు ఇక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ చేసి నిజంగా మాకు చాలా చాలా ఎంత ఈ ఈ బాధ మనసులో చెప్పుకోలేని పరిస్థితి అంటే, ఫ్లాగ్ హోస్టింగ్ చేసుకొని సైనికుల ఒక మరణాలను మేము మర్చిపోయే పరిస్థితిలో మేము ఉండలేము.
అందుకని ప్రతి సంవత్సరం కూడా ప్రతి జిల్లా, ప్రతి మండలం, ప్రతి స్కూల్కి మీరు తలుచుకుంటే చేయాల్సింది చాలా ఉంది. మేముంది, మేము రేపు వెళ్ళి ఆఫీసులో కూర్చుంటాం, పని చేసుకుంటాం, లేదా ఇంటి దగ్గర కూర్చుంటాం. కానీ మీడియా ఈ రోజు ఎంత పవర్ఫుల్ మీడియా భారతదేశంలో ఒక్క చిన్న మెసేజ్ జరిగితే చాలు ఎక్కడెక్కడికో వెళ్ళిపోద్ది. మీరు మార్చాలి. ఈ యొక్క ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఎంతో ఘనంగా జరుపుకుంటాం, జనవరి ట్వంటీ సిక్స్ అంతకంటే ఘనంగా జరుపుకుంటాం. కానీ ఈ బ్లాక్ డే మాత్రం ఎవరికి ఎవరు కూడా ఎవరికి ఏం లేదు. ఎవరో పోతే నాకేంటి, నా ఇంట్లో మనుషులు బాగానే ఉన్నారు. ఎంతమంది సైనికులు కోల్పోతారు సార్? మీకు ఎంతకాలం ఇది, ఎంత బాధపడాలి? మేము వెళ్ళి బోర్డర్లో డ్యూటీలు చేయాలి. ఇక్కడ మీరు మాత్రం సైనికులు గౌరవించరు. ఇది న్యాయం కాదు. దయచేసి అందరికీ దండం పెట్టి చెప్తున్నాను, అందరికీ చెల్లి చేసి చెప్తున్నాను, మారండి.